నమస్తే, welcome to PJ digital news. రాష్ట్రంలో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అయితే వాడి వేడిగా కొనసాగుతున్నాయి. నిన్న లేకనే మొన్ననే మనం చూసుకున్నాము, 13వ డేట్ రోజు మూడవ రోజు అసెంబ్లీ సమావేశాల్లో తీవ్రస్థాయిలో వాడి వేడిగా జరిగింది. గవర్నర్ ప్రసంగంపై ధన్యవాదాల తీర్మానం అయితే ప్రవేశపెట్టిన సందర్భంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డిపై అయితే సస్పెన్షన్ వేటు పడింది. ఇది హాట్ టాపిక్గా మారింది రాష్ట్రంలో. దీంతో బీఆర్ఎస్ శ్రేణులంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా నిన్న ఆందోళనలు కూడా చేపట్టిన విషయము. అదేవిధంగా నిన్న కొన్ని విషయాలు గ్రూప్ 3కి సంబంధించిన రిజల్ట్స్ కూడా నిన్న వెలువడిన విషయము. ఈరోజు అసలు మార్చి 15కు సంబంధించిన ప్రధాన వార్తలు ఏమున్నాయో చూసుకుందాం. చూడొచ్చు. తొలిగా ఈనాడుని చూసుకుందాము. గ్రూప్ 3లోనూ పురుషులే టాపర్లు. టాప్ 10లో 9 మంది వారే, టాప్ 50లో మహిళలు నలుగురే. తొలి ర్యాంకు అభ్యర్థి మార్కులు 339.293 239. ఫలితాలు విడుదల చేసిన టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశం. రాష్ట్రంలో 1388 గ్రూప్ 3. రాష్ట్రంలో 2022 డిసెంబర్ నెలలోనే గత 2022 డిసెంబర్లోనే 1383 పోస్టులతో గ్రూప్ 3 నోటిఫికేషన్ అయితే విడుదలైంది. కొన్ని అనివార్య కారణాల వల్ల వాయిదాలు అది ఇది పడి మొత్తానికైతే గత నవంబర్ 17, 18 తేదీలలో అయితే గ్రూప్ 3 పరీక్షలు అయితే విజయవంతంగా నిర్వహించారు. దానికి సంబంధించిన జిఆర్ఎల్ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అయితే నిన్న విడుదలైన నేపథ్యము. దానికి సంబంధించి చూడొచ్చు ఇక్కడ రాష్ట్రంలో 1383 88 గ్రూప్ 3 ఉద్యోగాల భర్తీకి నిర్వహించిన రాత పరీక్షల్లో అభ్యర్థులు సాధించిన మార్కులతో జనరల్ ర్యాంకు జాబితా టీజీపీఎస్సీ ప్రకటించింది. గ్రూప్ 2లో తరహా గ్రూప్ 3లో రాత పరీక్షల్లోనూ పురుషులే టాప్లో నిలిచారు. టాప్ 10 ర్యాంకుల్లో 9 మంది పురుషులే, ఒక మహిళ ఉన్నారు. టాపర్గా నిలిచిన అభ్యర్థికి మొత్తం 450 మార్కులకు గాను 339 మార్కులు వచ్చాయి. టాప్ 50ని పరిగణలోకి తీసుకుంటే నలుగురు, టాప్ 100లో 12 మంది మహిళలు ఉన్నారు. సో ఇది మొత్తము గ్రూప్ 3 పరీక్షలకు సంబంధించి మొత్తము 3 పేపర్లను కానీ 450 మార్కులకు గాను పరీక్షను అయితే నిర్వహించారు. దానికి సంబంధించి మొదటి ర్యాంక్ అయితే 339 మార్కులతో మొదటి ర్యాంక్ అయితే సంపాదించిన వ్యక్తి. సో ఇది గ్రూప్ 3కి సంబంధించి మరి చూడాలి మనం అసలు ఈ వెరిఫికేషన్ ప్రక్రియ అనేది ఏ విధంగా జరుగుతుందో, మరి అసలు ఏ ప్రాతిపదికన చేస్తారు, మరి 1:3 చేస్తారా 4 చేస్తారా అనే విషయాలు కూడా మనము చూడాల్సిన పరిస్థితి నెలకొంది. సో త్వరితగతిన అయితే రిక్రూట్మెంట్ అయితే జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా రాష్ట్రంలో బడ్జెట్ సమావేశాలు ముగిసేసరికి మొత్తము నిరుద్యోగుల్లో ఒక విషయంపై అయితే స్పష్టత రానుంది. అంటే రానున్న రోజుల్లో ఉద్యోగ నోటిఫికేషన్లు రానున్నాయా లేదా అన్న విషయాలు కూడా కొలిక్కి రానున్నాయి. ఎందుకంటే ఇక్కడ బీసీ రిజర్వేషన్తో పాటు ఎస్సీ వర్గీకరణ ఇతర బిల్లులు కూడా ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే చట్టరూపం దాల్చనున్నాయి. సో అవి మొత్తానికి చట్టరూపం దాలిస్తే ఏమవుతుందంటే నోటిఫికేషన్లకైతే క్లియర్ అవుతుంది. మొత్తము నోటిఫికేషన్లు ఇవ్వడానికైతే మార్గం సుగమమయ్యే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో నిరుద్యోగులు కూడా ఆ దిశగా అయితే ఎదురు చూస్తున్నారు. సో ఇంకా మిగతా చూసుకుంటే నిలువురాళ్ళు నిలిపే ఖ్యాతి, యునెస్కో గుర్తింపు కోసం తాత్కాలిక జాబితాలో దక్కిన చోటు, మరో 5 ప్రదేశాలతో కలిపి ప్రతిపాదించిన భారత్. నారాయణపేట జిల్లా కృష్ణా మండలం ముడుమాల్ శివారులో కృష్ణా నది ఒడ్డున ఉన్న నిలువురాళ్ళు త్వరలో ప్రపంచ వారసత్వ ప్రాంతంగా గుర్తింపు పొందే అవకాశం ఉంది. ఈ మేరకు యునెస్కో గుర్తింపును కోరుతూ మన దేశం నుంచి ఈ నెల 7న 6 ప్రఖ్యాత ప్రాంతాలను ప్రతిపాదించారు. వాటిలో భారతీయుల ప్రాచీన ఖగోళ విజ్ఞానానికి నిలువుటద్దాలైన పేరున్న ముడుమాల్ మెగాలిథిక్ నిలువురాళ్లతో పాటు ఛత్తీస్గఢ్లోని కంగేర్లోయ జాతీయ పార్కు, నాటి మౌర్య సామ్రాజ్యంలో అశోక చక్రవర్తి వేయించిన రాతి శాసనాలు, తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఏపీలోను కర్నూలు జిల్లా ఎర్రగుడిలో ఒకటి ఉంది. ఒడిస్సా, మధ్యప్రదేశ్లోని చౌసాట్, యోగినాల వృత్తాకార ఆలయాలు, ఉత్తర భాగంలో గుప్తుల కాలంలో నిర్మించిన ఆలయాలు. సో ఇది యునెస్కో గుర్తింపుకు సంబంధించి తెలంగాణ రాష్ట్రం మీద అయితే మనం గర్వించదగ్గ విషయము. యునెస్కో వారసత్వ కట్టడాలలో భాగంగా నారాయణపేటకు సంబంధించిన ఈ ముడుమాల్ కట్టడం అయితే రానున్నట్లు, వారసత్వ గుర్తింపు అయితే రానున్నట్లు తెలుస్తుంది. సో ఇంకొక వార్త చూసుకుంటే తెలుగు విశ్వవిద్యాలయానికి సురవరం పేరు, నేడు అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టనున్న సర్కారు. పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం పేరు మారనుంది. ప్రముఖ కవి, ఉద్యమకారుడు, పరిశోధకుడు, తెలంగాణ వైతాళికుడుగా పేరు పొందిన సురవరం ప్రతాపరెడ్డి పేరును ఆ వర్సిటీకి పెట్టనున్నారు. ఈ మేరకు తెలుగు విశ్వవిద్యాలయం చట్టానికి సవరణ చేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శనివారం అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టనున్నారు. గత సెప్టెంబర్ 20న జరిగిన రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో సురవరం పేరు పెట్టాలని నిర్ణయించిన సంగతి తెలిసిందే. సో ఇది తెలంగాణ వైతాళికుడిగా అందరికీ సుపరిచితుడైన సురవరం ప్రతాపరెడ్డి, ఈయన ఘనత మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. సో ఇక్కడ చూడొచ్చు, తెలుగు విశ్వవిద్యాలయానికి ఈయన పేరు పెట్టడము నిజంగా అభినందించాల్సిన విషయమే. అసలు సురవరం ప్రతాపరెడ్డికి సంబంధించి ఆయన గోల్కొండ పత్రికను నడుపుతూ, అంటే అసలు మన తెలంగాణలో కవులే లేరన్న విషయానికి ఆయన సూటిగా గోల్కొండ సంచిక అనే దాదాపు 354 మంది కవులతో కూడిన గోల్కొండ సంచికను ప్రకటించి గోల్కొండ సంచికను ఆయన ప్రచురించిన నేపథ్యం. ఆ సమయంలో అసలు తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది కవులు ఉన్నారన్న విషయం కూడా దాంతోనే గోల్కొండ సంచికతోనే బయటపడిన విషయం కూడా మనం తెలుసుకోవచ్చు. అంత మహనీయుడైన గొప్ప వ్యక్తి, ఆయన పేరును తెలుగు విశ్వవిద్యాలయానికి పెట్టడము చాలా సంతోషించాల్సిన విషయమే. సో ఇంకొక వార్త చూసుకుంటే ఉపాధి లేదు ఊరు బాగుపడదు, నిధులు రాక సాగని అభివృద్ధి పనులు, పట్టణాల్లో విలీనమైన గ్రామాల వెదలు. ఇది కామారెడ్డి, వరంగల్ కామారెడ్డి న్యూస్ టుడే. 6 ఏళ్ల కిందట పురపాలికల్లో విలీనమైన పంచాయతీలు అష్ట కష్టాలు ఎదుర్కొంటున్నాయి. గతంలో పంచాయతీలుగా ఉన్నప్పుడు అభివృద్ధి నిధులు ఏటా వస్తుండేవి, ఇప్పుడు ఎప్పుడో ఒకసారి మాత్రమే వస్తున్నాయి. సో ఇది ఇటీవలే పట్టణాల్లో విలీన గ్రామాలకు తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. అంటే గతంలో గ్రామాలుగా ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ పూర్తి స్థాయిలో నిధులు అయితే విడుదలయ్యాయి. సో ఎప్పుడైతే ఇవి పురపాలికల్లో విలీనమైనాయో అప్పటి నుంచి ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నాయి. విలీన గ్రామాల్లో మాత్రము కొన్ని మురుగునీటి కాలువలు కానీ ఇట్లాంటి చిన్న చిన్న సమస్యలు అయితే ఎదుర్కొంటున్నారు.
సో ఇది దీనికి సంబంధించి. సో ఇంకో పేజ్ చూసుకుందాము. సో ఇది గ్రూప్ 3 ఫలితాలకు సంబంధించి తర్వాయి పేజ్ చూస్తే పరీక్షలు రాసిన అభ్యర్థుల జనరల్ ర్యాంకు జాబితా తుదికి OMR పత్రాలు, మాస్టర్ ప్రశ్నాపత్రాలను వెబ్సైట్లో పొందుపరిచినట్లు బుర్ర వెంకటేశం తెలిపారు. ఈ వివరాలు కమిషన్ వెబ్సైట్లో ఏప్రిల్ 12 వరకు అందుబాటులో ఉంటాయని వివరించారు. ప్రాథమిక కీపై వచ్చిన అభ్యంతరాలపై సబ్జెక్టు నిపుణుల కమిటీ ఏర్పాటు చేసి వారి సూచనల మేరకు తుదికి ఖరారు చేసినట్లు తెలిపారు. సో ఇది గ్రూప్ 3 విషయానికి వస్తే ఇంకొకటి కూడా దాదాపు 1388 పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేస్తే ఇక్కడ మొత్తానికి ఎంత అంటే 5,36,000 పైచిలుకు మంది దరఖాస్తులు అయితే చేసుకున్నారు. సో అందులో దాదాపు 50% మాత్రమే పరీక్షలకు హాజరైనట్లు కూడా తెలిసింది. సో 50% అంటే దాదాపుగా 2,65,000 పైచిలుకు అభ్యర్థులు మాత్రమే గ్రూప్ 3 పరీక్షలు అయితే రాశారు. సో అందులోనూ మళ్ళీ 18,000 మంది కూడా OMR sheet సరిగ్గా లేకపోవడము, సో అది ఫిలప్ చేయడంలో తప్పిదాలు జరగడంతో ఆ 18,000 మందిని కూడా తొలగించినట్లుగా తెలిసింది. సో అది ఇక్కడ చూడొచ్చు. 1388 పోస్టుల భర్తీకి 2022 డిసెంబర్ 30న నోటిఫికేషన్ జారీ చేసింది. 5,36,400 మంది దరఖాస్తు చేశారు. 2024 నవంబర్ 17, 18 తేదీల్లో నిర్వహించిన రాత పరీక్షలు 2,67,921 మంది హాజరయ్యారు. OMR పత్రాల్లో పొరపాట్లు చేయడం ద్వారా పత్రం నంబరు సరిగ్గా నమోదు చేయకపోవడం తదితర కారణాలతో దాదాపు చూడొచ్చు ఇక్కడ 18,364 మందిని అనర్హులుగా ప్రకటించింది. వీరిని మినహాయించి 2,49,557 మంది అభ్యర్థులు జనరల్ ర్యాంకు జాబితాను విడుదల చేసింది. సో దాదాపుగా 18,000 పైచిలుకు అభ్యర్థులైతే కొన్ని తప్పిదాలు చేయడం ద్వారా మొత్తానికి వాళ్ళనైతే అనర్హులుగా ప్రకటించి మిగతా 2,49,000 పైచిలుకు అభ్యర్థులకు సంబంధించిన జనరల్ ర్యాంకింగ్ అయితే నిన్న విడుదల చేశారు. సో మిగతా పేజీలో చూసుకుంటే ఇక్కడ టాపర్లుగా నిలిచిన వాళ్ళు ఇది చూడొచ్చు. అదేవిధంగా పేదల సంక్షేమానికే భూదానం నిబంధనలకు అనుగుణంగా కేటాయింపులను పరిశీలించాల్సిందే, కౌంటరు దాఖలు చేయాలంటూ హైకోర్టు ఆదేశం. భూదాన బోర్డు భూముల వివాదాలను ప్రజా ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని పరిష్కరించాల్సిన అవసరం ఉందని హైకోర్టు తేల్చి చెప్పింది. సమాజంలో ఇతర వర్గాలతో సమానంగా గౌరవప్రదమైన జీవనం గడపడానికి అణగారిన పూటగడవని పేదలకు కేటాయించడానికే అప్పట్లో దాతలు భూదాన బోర్డుకు భూములను అప్పగించారన్న విషయాన్ని విస్మరించారంది. ఈ భూముల వివాదాన్ని పరిష్కరించే ముందు చట్టం లక్ష్యంతో పాటు వాటిని పొందిన వారిని హక్కులను పరిగణలోకి తీసుకోవాల్సి ఉంది. సో తర్వాయి పేజీలో చూస్తే ఇది సో ఇది ప్రభుత్వ వివరణను పరిశీలించాల్సిన అవసరం ఉందని, అందువల్ల పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం నాగారంలో సర్వే నంబర్ 181లో వందల కోట్ల విలువైన 50 ఎకరాల భూమి భూదాన బోర్డుకు చెందినదిగా పేర్కొంటూ భూదాన యజ్ఞ బోర్డు అధీకృత అధికారి ఈ ఏడాది ఫిబ్రవరి 28న జారీ చేసిన ఉత్తర్వులతో పాటు సర్వే నంబర్లు 181, 182లోని భూములు భూదాన బోర్డు అయినట్టు 2006 ఏప్రిల్లో కలెక్టర్ జారీ చేసిన ఉత్తర్వులను సవాలు చేస్తూ EIPL construction హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. సో ఈ రంగారెడ్డి 182, 181, 182కు సంబంధించిన భూములు మొత్తానికి భూదాన బోర్డుకు సంబంధించినవని చెప్పి పిటిషన్లు అయితే దాఖలు కావడం జరిగింది. సో ఎప్పుడైతే వాటికి సంబంధించి ఇవి భూదాన బోర్డుకు సంబంధించినవి అని చెప్తే వాళ్ళైతే కోర్టులో పిటిషన్ వేసింది, దానికి సంబంధించిన ఇది. ఇంకా మిగతాది చూసుకుంటే మిగతా పేజీలో ఇది ఈనాడు తర్వాత ఏబిఎన్కు సంబంధించి ఏబిఎన్లో చూద్దాం ఒకసారి. ఇది కొత్త వార్తలు చూసుకుందాం. ఇది గ్రూప్ 3 అయితే ఇంతకుముందే చూసుకున్నాము. గ్రూప్ 3లో ఇది చూడొచ్చు. గ్రూప్ 3లో టాపర్లు తల్లిదండ్రులు నరేందర్ రెడ్డి, శోభాతో అర్జున్ రెడ్డి. అర్జున్ రెడ్డి టాపర్గా నిలిచిన విషయము, 339 మార్కులతోటి మొదటి ర్యాంకు. సో ఇది 15 నెలల్లో రాష్ట్ర ప్రభుత్వ అప్పు 15,000 కోట్లు క్వశ్చన్ మార్కు. తొలి ఏడాది పాలనలో తీసుకున్నది 1,24,000 కోట్లు స్వయంగా శాసన మండలికి వెల్లడించిన రాష్ట్ర ప్రభుత్వం. గత డిసెంబర్లో తీసుకున్నది 13,909 కోట్లు. ఈ ఏడాది 70 రోజుల్లో 14,800 కోట్ల రుణాలు. ఇవన్నీ కలిపితే 1.5 లక్షల కోట్లు దాటే అవకాశం. బీఆర్ఎస్ హయాంలో అప్పు 6,71,757 కోట్లు. సో ఇది చూడొచ్చు. రాష్ట్రానికి సంబంధించిన అప్పు విషయానికి వస్తే ఇప్పటి వరకు అయితే 1.5 లక్షల, దాదాపు 1.5 లక్షల కోట్లు అయితే అప్పులు తీసుకొచ్చినట్లుగా రాష్ట్ర ప్రభుత్వమే నిన్న శాసన మండలిలో తెలిపిన విషయం అధికారికంగా. సో ఎమ్మెల్సీ కవిత అడిగిన మా ప్రశ్నలకు గాను వాళ్ళ సమాధానం ఈ విధంగా, అంటే మండలిలోనే అధికారికంగా ఈ గణాంకాలు అయితే విడుదల చేశారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏవైతే అప్పులు చేసిందో ఆ అప్పులకు సంబంధించిన పూర్తి వివరాలను అయితే కాంగ్రెస్ ప్రభుత్వం 2023లో ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో శ్వేతపత్రం కూడా విడుదల చేసింది. సో అప్పుడు దాదాపుగా 6,71,000 అప్పులైతే తెలంగాణకు మిగిల్చిందని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం శ్వేతపత్రంలో అయితే పేర్కొంది. దానికి సంబంధించి చూడొచ్చు. ప్రస్తుత శాసనసభ సమావేశాల్లో రాష్ట్ర ప్రభుత్వం తెస్తున్న అప్పులపై వాడివేడిగా చర్చ జరిగే అవకాశం కనిపిస్తుంది. గత సమావేశాల్లో ఇదే అంశంపై ప్రభుత్వం మీద బీఆర్ఎస్ నేత హరీష్ రావు విరుచుకుపడగా డిప్యూటీ సీఎం భట్టి అంతే దాటిగా ఎదురుదాడి చేసి ప్రభుత్వ వాదన వినిపించారు. ఈసారి కూడా అప్పులపైనే విపక్షాలు ప్రధానంగా దృష్టి సారించినట్లు తెలుస్తుంది. అప్పులు చేస్తే మరి ఏం చేస్తారు విపక్షాలకు? ఇవి అవకాశాలుగా మారాయా? సో ఇది అప్పులకు సంబంధించి అయితే రాష్ట్ర సమావేశాలు అయితే తీవ్ర స్థాయిలో ఇదే చర్చకు రానట్లుగా మనం తెలుసుకోవచ్చు. ఇక చూస్తే ఇక్కడ గణాంకాలు చూడొచ్చు మనము. ఈసారి కూడా అప్పులపైనే విపక్షాలు ప్రధానంగా దృష్టి సారించనున్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే గత బుధవారం సిఎస్పి సమావేశంలో కూడా అప్పులపై శ్వేతపత్రం ఇద్దామా అని అధికారిక పార్టీ నేతలు చర్చించారు. ఇలాంటి తరుణంలో తమ ఏడాది పాలనలో ఏకంగా 1,24,000 కోట్ల రూపాయల అప్పు చేశామని ప్రభుత్వం స్వయంగా అంగీకరించింది. ఈ మేరకు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత అడిగిన ప్రశ్నకు శాసన మండలిలో లిఖితపూర్వక సమాధానం ఇచ్చింది. 1.24 లక్షల కోట్లు 2024 నవంబర్ 30 వరకు చేసిన అప్పు. 2024 నవంబర్ వరకు ఎంత అప్పు ఉందట మొత్తానికి 1.24 లక్షల అప్పు. దాని తర్వాత డిసెంబర్లో కూడా చూడొచ్చు, ఇక్కడ డిసెంబర్లో 13,909 కోట్లు, డిసెంబర్లో 13,900 కోట్లు అప్పు. దాని తర్వాత 2025 జనవరిలో సైతము మార్చి 11 వరకు మొత్తము 14,800 కోట్ల అప్పు. సో దాదాపుగా 1.52 లక్షల కోట్ల అప్పు అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం, ప్రస్తుత కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం అయితే చేసినట్లుగా తెలుస్తుంది. సో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నట్లు రిజర్వ్ బ్యాంకు గణాంకాలు చెబుతున్నాయి. అంటే రాష్ట్ర ప్రభుత్వ మార్చి వరకు గత 15 నెలలు తీసుకున్న అప్పు దాదాపు 1,52,000 కోట్లు దాటినట్లే భావించాల్సి వస్తుంది. చూడొచ్చు, దాదాపు 1,52,000 కోట్లు అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం అయితే చేసింది. సో దానికి సంబంధించింది. ఇంకా మిగతా వార్తలు చూసుకుంటే జగదీష్ రెడ్డి సస్పెన్షన్పై బీఆర్ఎస్ నిరసనలు, మండల కేంద్రాలు, గ్రామాల్లో కార్యకర్తల ధర్నాలు, పాలన చేతగాక ప్రతిపక్షం గొంతు నొక్కాలని కుట్రలు, రేవంత్కు 3 చెరువుల నీళ్లు తాగిస్తాం కేటీఆర్. ఇది చూడొచ్చు, 13వ తేదీన జరిగిన మూడవ రోజు సమావేశాల్లో అయితే గవర్నర్ ప్రసంగంపై ధన్యవాదాల తీర్మానం పెట్టిన సమయంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశాయని చెప్పి అధికార పార్టీకి సంబంధించిన మంత్రులు కూడా ఆరోపించారు. సో ఈ నేపథ్యంలోనే అసలు సభ్యత్వం కూడా రద్దు చేయాలని చెప్పి అధికార పార్టీ మంత్రులు కూడా విన్నవించారు. ఇదే క్రమంలో స్పీకర్ గడ్డం ప్రసాదం అయితే తాత్కాలికంగా ఆయనపై ఈ నెల 27 వరకు, ఎప్పటి వరకు అయితే బడ్జెట్ సమావేశాలు జరగనున్నాయో ఆ వరకు ఈయననైతే సస్పెన్షన్లో అయితే ఉంచనున్నారు. సో ఈ విషయాన్నే ఇక్కడ చూడొచ్చు, అసెంబ్లీ సమావేశాల నుంచి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డిని సస్పెండ్ చేయడాన్ని నిరసిస్తూ బీఆర్ఎస్ శ్రేణులు రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేపట్టాయి. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు మండల కేంద్రాలు, గ్రామాల్లో ఆ పార్టీ కార్యకర్తలు శుక్రవారం ధర్నాలు నిర్వహించారు. జగదీశ్వర్ రెడ్డి సస్పెన్షన్ అప్రజాస్వామికమని నినాదించారు. ఈ సందర్భంగా నిరసనలు చేపట్టిన బీఆర్ఎస్ శ్రేణులకు కేటీఆర్ ధన్యవాదాలు తెలిపారు. సో ఇది జగదీశ్వర్ రెడ్డికి సంబంధించిన అయితే సస్పెన్షన్ విధించడం అయితే రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్ అయితే మారింది.
సో ఇదైతే రాష్ట్ర వ్యాప్తంగా అయితే నిరసనలు అయితే వెల్లువెత్తిన పరిస్థితి. కేటీఆర్ కూడా తీవ్ర స్థాయిలో ఆరోపిస్తున్నారు. ఈ జగదీశ్వర్ రెడ్డి సస్పెన్షన్ ఏదైతే ఉందో దాన్ని పూర్తి స్థాయిలో అయితే బీఆర్ఎస్ శ్రేణులు ఖండిస్తున్నారు. సో ఇది చూడొచ్చు మనము. దీనికి సంబంధించిన విషయాలు కూడా ఎథిక్స్ కమిటీకి అయితే నివేదించారు. మరి ప్రస్తుతం అయితే ఆయనను 27వ తేదీ వరకు బడ్జెట్ సమావేశాలు ముగిసే వరకు అయితే సస్పెన్షన్ అయితే ఆయనపై కొనసాగనుంది. దాని తర్వాత మరి ఆయన సభ్యత్వం రద్దు చేస్తారా లేదా అన్న విషయాలు అయితే ఎథిక్స్ కమిటీ అయితే నిర్ణయించనుంది. మరి చూడాలి, వేచి చూడాలి మరి ఏం జరుగుతుంది అసలు అని చెప్పేసి. సో ఇంకా మిగతా వార్తలు చూసుకుంటే ఇక్కడ చూడొచ్చు, రైతు వేదికల నిర్వహణకు నిధులేవి, 30 నెలలుగా విడుదల చేయని ప్రభుత్వం, కనీస సదుపాయాలు లేక రైతులకు ఇబ్బందులు, కొన్ని చోట్ల సొంత డబ్బుతో నిర్వహిస్తున్న అధికారులు, రాష్ట్ర వ్యాప్తంగా 2600 రైతు వేదికలు, పేరుకుపోయిన కరెంటు బిల్లులు. మిగతాది మూడో పేజీలో చూసుకుంటే సో రాష్ట్ర వ్యాప్తంగా అయితే దాదాపు 2600 క్లస్టర్ల పరిధిలో అయితే రైతు వేదికలు అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే ఏర్పాటు చేసింది పూర్తి స్థాయిలో. సో రైతులకు ఏవైతే సందేహాలు ఉంటాయో లేదంటే పూర్తి స్థాయిలో వాళ్ళకు సూచనలు సలహాలు చేయడానికైతే క్లస్టర్ల పరిధిలో రైతు వేదికలు అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దానికి సంబంధించి నిధులు సైతం నెల నెల నిధులు సైతం కేటాయించింది. సో అప్పుడు మొదట్లో తక్కువ నిధులు కేటాయించడంతో దాని తర్వాత కూడా మళ్ళీ 9,000కు దాన్ని పెంచడము, అదంతా కట్ చేస్తే బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారం దిగిపోవడము, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో అప్పటి నుంచి రైతు వేదికల పరిస్థితి కొంచెము ఆందోళనకరంగా అయితే జరుగుతుంది. సో రైతు వేదికలకు కరెంటు బిల్లులతో పాటు మిగతా బిల్లులు కూడా విడుదల చేయకపోవడంతో రాష్ట్ర ప్రభుత్వము ఏఈఓలు ఎవరైతే రైతు వేదికలలో ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నారో ఏఈఓలే తమ సొంత డబ్బులు కూడా ఖర్చు చేస్తున్నారు. సో రైతులు ఎప్పుడైతే వాళ్ళు సందేహాల నివృత్తి కోసము రైతు వేదికలకు వస్తున్నారో ఆ సమయంలో వారికి తాగునీటి సౌకర్యం కానీ అవంతా కూడా వారు జేబులోంచి పెట్టుకుంటున్నారని చెప్పి కూడా వాదన అయితే మనకు కనిపిస్తుంది. సో ఇది రైతు వేదికల నిర్వహణకు నిధులేవి. కొన్ని చోట్ల సొంత డబ్బులతో నిర్వహిస్తున్న అధికారులు, రాష్ట్ర వ్యాప్తంగా 2600 రైతు వేదికలు, పేరుకుపోయిన కరెంటు బిల్లులు, బకాయిలు. రైతు వేదికల నిర్వహణ అస్తవ్యస్తంగా మారింది. వాటి నిర్వహణకు ప్రభుత్వం గత 30 నెలలుగా ఒక్క రూపాయి కూడా విడుదల చేయకపోవడంతో వ్యవసాయ విస్తరణ అధికారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కనీస సదుపాయాలు లేకపోవడంతో రైతు వేదికలకు వచ్చే రైతులు సైతం అసౌకర్యానికి గురవుతున్నారు. కొందరు అధికారులు తమ సొంత డబ్బులతో రైతు వేదికలను నిర్వహిస్తున్నారు. 2.5 ఏళ్లుగా విద్యుత్ బిల్లులు పేరుకుపోవడంతో విద్యుత్ కనెక్షన్లను కట్ చేస్తారేమో అన్న ఆందోళన నెలకొంది. సో ఇది రైతు వేదికలకు సంబంధించి ఇప్పటి వరకు నిధులు కూడా 30 నెలల నుంచి విడుదల చేయకపోవడంతో ఏఈఓలు కూడా ఇబ్బందులు పడుతున్నారు. సో వారి సొంత డబ్బులు అయితే ఖర్చు చేస్తున్నారు. రైతులు ఎప్పుడైతే వాళ్ళ సందేహాల నివృత్తి కోసం వస్తున్నారో వారికి కనీస సౌకర్యాలైన తాగునీటి సమస్యలు కానీ, సో వాటికి సంబంధించి అయితే వాళ్ళ జేబులోంచి పెట్టుకుంటున్నట్టుగా తెలుస్తుంది. సో రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఎందుకు మరి నిధులు విడుదల చేయడం లేదో మనం ఒకసారి ఆలోచించాలి. లేదంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు వేదికలను ఏర్పాటు చేసిందన్న పార్టీ పరంగా వెళ్తుందా మరి ఎట్లా అనేది మనకు ఆలోచించాలి ఒకసారి. ప్రజలంతా కూడా చూస్తున్నారు. సో ఉన్నత లక్ష్యాలతో ఏర్పాటు. 4 ఏళ్ల క్రితం అప్పటి ప్రభుత్వం రైతు వేదికలను నిర్మించింది. పంటల సాగుపై రైతులకు సూచనలు, సలహాలు, శిక్షణ తరగతులు నిర్వహణలు. సో ఇది రైతుల కోసం గత బీఆర్ఎస్ ప్రభుత్వం 4 ఏళ్ల క్రితం అయితే రైతు వేదికలను ఏర్పాటు చేసింది. సరే, నెక్స్ట్ వెలుగు పేపర్ చూసుకుంటే ఈసారి భారీ బడ్జెట్, రూపాయలు 3.30 లక్షల కోట్లతో అంచనాలు. విద్యా, వైద్యం, వ్యవసాయం, సంక్షేమానికి ప్రాధాన్యం. కిస్తీలు, వడ్డీల చెల్లింపులకు 68,000 కోట్లు. RRR, future city, metro, Musi పునరుజ్జీవనం, సాగునీటి ప్రాజెక్టులకు ఫండ్స్, 6 గ్యారంటీలు అమలుకు నిధులు, ఆసరా పెన్షన్ పెంపులు, మహిళలకు నెలకు 2,500 స్కీమ్ ప్రకటించే ఛాన్స్, ఎస్సీలకు 18% నిధులు కేటాయించాలని యోచన, పీఆర్సీ, డిఏల కొత్త ఉద్యోగాల భర్తీతో పెరగనున్న జీతభత్యాల లెక్క, ఖర్చులకు తగ్గట్టు ఆదాయం పెంచుకోవడంపై సర్కార్ ఫోకస్. సో ఈ సంబంధించిన బడ్జెట్ అయితే 3.30 లక్షల కోట్లకైతే ఉండనున్నట్లయితే తెలుస్తుంది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి. సో గతంలో 2024-25కు సంబంధించి అయితే 2.90 లక్షల కోట్ల బడ్జెట్ అయితే ఉండింది. సో ప్రస్తుతం అయితే దీని అంచనాలు అయితే 40,000 కోట్లకైతే పెంచుతున్నారు. సో ఇది దీనికి సంబంధించి. సో నెక్స్ట్ చూసుకుంటే, సో ఇది కార్యదర్శులపై పంచాయతీ భారం, ఎన్నికలు నిర్వహించకపోవడంతో కేంద్రం నుంచి ఆగిన నిధులు, 2.5 ఏండ్లుగా స్టేట్ ఫైనాన్స్ నిధులు వస్తలేవు. మెయింటెనెన్స్ పనుల కోసం సొంతంగా ఖర్చు పెడుతున్న కార్యదర్శులు, ఒక్కో సెక్రటరీపై 3 లక్షల నుంచి 10 లక్షల దాకా అప్పు. సో ఇది రాష్ట్రంలో గత 2024లో జనవరిలోనే పంచాయతీ పదవీ కాలం అయితే ముగిసింది. సో అప్పటి నుంచి అయితే ప్రత్యేక పాలనా అధికారులు అయితే పంచాయతీల్లో వచ్చారు. సో అప్పటి నుంచి దాదాపు సంవత్సరం అయితే గడిచిపోయింది. ఇప్పటి వరకు పంచాయతీ ఎన్నికలు నిర్వహించకపోవడంతో ప్రత్యేక అధికారులుగా ఉన్న గ్రామాల్లో ప్రత్యేక అధికారులుగా ఉన్న పంచాయతీ కార్యదర్శులపై అయితే తీవ్ర స్థాయిలో భారం అయితే పడుతుంది. సో నిధులు రాకపోవడంతో వాళ్ళు ఇతర మెయింటెనెన్స్ కానీ, ఇప్పుడు పంచాయతీ పరిధిలో ఏవైతే ట్రాక్టర్లు ఉంటాయి, ట్రాక్టర్లలో డీజిల్ పోయడం కానీ, ఇతర సమస్యలు కూడా వాటన్నిటికీ సొంత డబ్బులే ఖర్చు చేస్తున్నట్లుగా ఖర్చు చేస్తున్నారు పంచాయతీ కార్యదర్శులు. ఇంకొక వార్త చూసుకుంటే, ఫీజుల కట్టడికి బిల్లు అసెంబ్లీకి వచ్చేనా, బడ్జెట్ సమావేశాల్లో పెట్టుకుంటే ఈ ఏడాది అమలు కష్టమే. ఇప్పటికే డ్రాఫ్ట్ బిల్లును సర్కార్కు సమర్పించిన విద్యా కమిషన్, దానిపై త్వరగా చర్చించి అసెంబ్లీలో పెట్టాలని పేరెంట్స్ విజ్ఞప్తి. చట్టం చేస్తారని ఇప్పటికే ఫీజులు పెంచేసిన కార్పొరేటు, ప్రైవేటు స్కూళ్ళు ఆ ఫీజులు ముందుగానే చెల్లించాలంటూ రూల్స్. సో ఇది ఫీజులకు సంబంధించి ఫీజుల నియంత్రణ చట్టాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వము ప్రవేశపెడితే సో ఫీజుల కట్టడికి సంబంధించి బిల్లు అయితే ఇది రాష్ట్ర ప్రభుత్వము ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే ప్రవేశపెట్టి అమలు చేస్తే తల్లిదండ్రులు అయితే నిజంగా హర్షిస్తారు. సో రాష్ట్రంలో ప్రైవేట్ విద్యా సంస్థల, కార్పొరేట్ విద్యా సంస్థలు పూర్తి స్థాయిలో ఫీజులు అయితే విచ్చలవిడిగా కొనసాగుతున్నాయి. సో తల్లిదండ్రులకైతే పెను భారంగా మారుతుంది. మధ్యతరగతి కుటుంబాలకు, ప్రత్యేకంగా మధ్యతరగతి కుటుంబాలకైతే వారి పిల్లల చదువు కోసం అయితే తీవ్ర స్థాయిలో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. సో చూడొచ్చు. సో త్వరలో కొత్త విద్యా సంవత్సరం ప్రారంభం కానుండడంతో పేరెంట్స్లో మళ్ళీ స్కూల్ ఫీజుల భయం మొదలైంది. ప్రభుత్వం త్వరగా ఫీజుల నియంత్రణ చట్టం చేయాలని వాళ్ళు కోరుతున్నారు. ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే బిల్లు పెట్టి ఆమోదించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఫీజుల నియంత్రణకు సంబంధించిన డ్రాఫ్ట్ బిల్లును తెలంగాణ విద్యా కమిషన్ ఇప్పటికే సర్కారుకు అందించింది. దీంతో బడ్జెట్ సమావేశాల్లోనే బిల్లు పెడతారని అందరు ఆశిస్తున్నారు. సో అందరైతే తల్లిదండ్రులు అయితే ఆశిస్తున్నారు. కార్పొరేట్లో విచ్చలవిడిగా ఫీజులు అయితే కొనసాగుతున్నాయి. సో ఈ ఫీజులను నియంత్రించాలంటే ఖచ్చితంగా ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే ఫీజులో కట్టడికి సంబంధించి బిల్లును ప్రవేశపెట్టి అమలు చేస్తే ఫీజులను అయితే తగ్గించవచ్చు. మధ్యతరగతి తల్లిదండ్రులపై అయితే భారాన్ని అయితే తగ్గించవచ్చు ఇది ఈ నిర్ణయంతో. సో ఇంకొకటి చూసుకుంటే, సో ఇంకొక వార్త చూడొచ్చు. త్వరలో లిఫ్ట్ పాలసీ, ప్రమాదాల నేపథ్యంలో ప్రతిపాదన సిద్ధం చేస్తున్న సర్కారు, విద్యుత్ తనిఖీ విభాగానికి పాలసీ రూపకల్పన బాధ్యతలు. సో మనము గత 2-3 రోజులుగా మనము మన PJ digital న్యూస్లో అయితే దీనికి సంబంధించిన వార్తలు అయితే చూస్తున్నాము. మనము 12వ తేదీ రోజు కూడా మనం దానికి సంబంధించి వార్త చూసాము. లిఫ్ట్ యాక్ట్ లేకపోవడంతో తీవ్రస్థాయిలో ప్రమాదాలు అయితే జరుగుతున్నాయి అని చెప్పి. అదే నేపథ్యంలో అదే క్రమంలో మనం కూడా చెప్పాము, లిఫ్ట్ యాక్ట్ ఎంత త్వరగా చేస్తే అంత బాగుంటుందని, ప్రమాదాలు జరగకుండా ఉంటాయని చెప్పేసి చెప్పిన నేపథ్యంలో కూడా దాని నెక్స్ట్ డేనే మళ్ళీ ఇంకొక చిన్నారి కూడా లిఫ్ట్ యాక్ట్లో ఇరుక్కుని మృతి చెందిన ఘటన, విషాద ఘటన సైతం మనం చూసాము. సో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ విషయంపై దృష్టి సారించినట్లుగా కనబడుతుంది. త్వరలో లిఫ్ట్ పాలసీ కూడా చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో దానికి సంబంధించి త్వరలో లిఫ్ట్ పాలసీని అమల్లోకి తెచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఇటీవల వరుసగా చోటు చేసుకుంటున్న లిఫ్ట్ ప్రమాదాల నేపథ్యంలో గత కొంతకాలంగా పెండింగ్లో ఉన్న లిఫ్ట్ యాక్ట్ 2025ని అమల్లోకి తీసుకురానుంది. సో ఇది 2025కు సంబంధించి బిల్లు ఇంకా పెండింగ్లోనే ఉంది. గతంలో 2025లోనే ఈ లిఫ్ట్ యాక్ట్కు సంబంధించిన బిల్లునైతే ప్రవేశపెట్టారు, కానీ అది కార్యరూపం అయితే దాల్చలేదు. సో మొన్ననే మార్చి 12వ తేదీన మన పక్కనే ఉన్న రాష్ట్రము ఏపీలో సైతం ఈ బిల్లు కార్యరూపం అయితే దాల్చింది. సో మన రాష్ట్రంలో కూడా అమలు జరగాల్సిన అవసరం అయితే ఎంత అయిన ఉంది. అతి త్వరలో ఈ బిల్లు ప్రవేశపెడితే దాదాపు అన్ని ప్రమాదాలను నివారించవచ్చు. సో గతంలో మనము చూసాము ఈ బిల్లుకు సంబంధించి Telangana escalators and elevators association రాష్ట్ర నివేదికల మేరకు అయితే దాదాపు సంవత్సరంలో 10,000 ఎలివేటర్స్ అయితే తయారవుతున్నాయి. అందులో బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ చూసుకుంటే దాదాపు 20% మాత్రమే నాణ్యమైనవి, మిగతా 80% మాత్రం నాణ్యత లేనివిగా మనమైతే కథనాలు అయితే చూసాము. సో దీనికి సంబంధించి అయితే పూర్తి స్థాయిలో లిఫ్ట్ పాలసీ అయితే రానుంది. ఇది రావడంతో ప్రమాదాలు అయితే నివారణకు ఒక చెక్ పడనుంది.
గతంలో లిఫ్ట్ విధానంపై ప్రభుత్వం ఒక ప్రత్యేక పాలసీని ప్రతిపాదించింది. ఆ విధానాన్ని రూపొందించిన ఎలక్ట్రికల్ ఇన్స్పెక్టరేట్ విభాగం అధికారులు తిరిగి అధ్యయనం చేస్తున్నారు. మరికొన్ని ప్రతిపాదనలతో ముసాయిదా సిద్ధం చేస్తున్నారు. త్వరలో దీనికి తుది రూపం ఇవ్వనున్నారు. ఇది కార్యరూపం దాల్చగానే మరికొద్ది నెలల్లో రాష్ట్ర ప్రభుత్వం కొత్త లిఫ్ట్ పాలసీని అమలు చేయనున్నది. లిఫ్ట్ల ఏర్పాటుకు ప్రభుత్వ అనుమతి తప్పనిసరి. ఈ చట్టం అమల్లోకి వస్తే దేశంలో ఇలాంటి నిబంధనలు అమలు చేస్తున్న మహారాష్ట్ర, కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఉత్తరప్రదేశ్, గుజరాత్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల సరసన తెలంగాణ నిలవనుంది. సో ఇప్పటికే ఈ రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఉత్తరప్రదేశ్, గుజరాత్ రాష్ట్రాలన్నీ కూడా సో ఈ రాష్ట్రాలు అయితే ఈ బిల్లునైతే ఇప్పటికే అమలు చేసేసాయి. ఏపీలో కూడా మార్చి 12వ తేదీలో అదే రోజు ఆ లిఫ్ట్ యాక్ట్ అయితే కార్యరూపం దాల్చింది. సో తెలంగాణ రాష్ట్రంలో ఈ లిఫ్ట్ యాక్ట్ అమలు జరిగితే మిగతా రాష్ట్రాల సరసన తెలంగాణ అయితే చేరనుంది. సో దానికి సంబంధించి 3000 కోట్లకు పైగా లిఫ్ట్ ఇండస్ట్రీ స్పేర్ పార్ట్స్ వ్యాపారం. హైదరాబాద్ కేంద్రంగా రాష్ట్రంలో దాదాపు 3000 కోట్లకు పైగా లిఫ్ట్ ఇండస్ట్రీ స్పేర్ పార్ట్స్ వ్యాపారం జరుగుతుంది. ప్రతి ఏటా దాదాపు 50,000 లిఫ్టుల ఉత్పత్తి జరుగుతుంది. ఈ వ్యవస్థను పకడ్బందీగా అమలు చేస్తే రాష్ట్రంలో లిఫ్ట్ ప్రమాదాల నుంచి గట్టెక్కించవచ్చని తాజాగా ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నారు. ప్రస్తుతం లిఫ్ట్ పాలసీ అమలవుతున్న రాష్ట్రాల్లో భవనాల యజమానులు లైసెన్సులు పొంది లిఫ్ట్ చట్టం కింద నిర్ణీత రుసుము చెల్లిస్తున్నారు. ఈ నిబంధనను తెలంగాణలోనూ అమలు చేయాలని రాష్ట్ర సర్కారు భావిస్తోంది. సో ఈ నేపథ్యంలో లిఫ్ట్ యాక్ట్ అయితే అమలు జరిగితే ఖచ్చితంగా ప్రమాదాలను అయితే నివారించవచ్చు. ఎప్పుడైతే లిఫ్ట్ యాక్ట్ కార్యరూపం దాలుస్తుందో అప్పుడు ఖచ్చితంగా ఈ వ్యాపారస్తులు కూడా పూర్తి స్థాయిలో నిబంధనలు అయితే పాటించడం అయితే జరుగుతుంది. సో ఇది ఇవాళటి మార్చి 15కు సంబంధించిన ప్రధాన అంశాలు, ప్రధాన పేపర్లలో ప్రచురితమైన వార్తలు. సో చూస్తూనే ఉండండి మన PJ digital news. నేను మీ ప్రదీప్ జిల్లేడివారు.